హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే మన అమ్మ ఫౌండేషన్ నల్గొండ వారికి ప్రతి ఒక్కరికి కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే మన అమ్మ ఫౌండేషన్ గత 8 సంవత్సరాల నుంచి చేస్తున్న సేవా కార్యక్రమాలు కూడా మీరు చూడొచ్చు. Rekha గారు గత 2018లో ఈ అమ్మ ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. ఎందుకంటే మేడం గారు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చిన్నప్పుడే చనిపోవడంతో 2018లో వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థంగా అమ్మ ఫౌండేషన్ అనేది నల్గొండలో స్థాపించడం అనేది జరిగింది. ఈ ఫౌండేషన్లో ఏంటంటే ఫుడ్ డొనేషన్, బ్లడ్ డొనేషన్, అలాగే పూర్ పీపుల్స్కి హెల్పింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఫంక్షన్స్లో ఫుడ్ మిగిలినా అలాంటి ఫుడ్ తీసుకొచ్చి ఆ పేద ప్రజలకు అనేది పంచడం జరుగుతుంది. అలాగే ఎవరైతే కొంతమంది రోడ్డు మీద అనాథలు చనిపోతారో అలాంటి వారు చనిపోయినా కానీ వారికి అంత్యక్రియలు అనేది చేయడం జరుగుతుంది ఈ ఫౌండేషన్ ద్వారా. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా మన ఫౌండేషన్లో ఎన్ని సేవా కార్యక్రమాలు చూస్తున్నారు. మన అమ్మ ఫౌండేషన్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. అలాగే మన యూట్యూబ్ ఫాలోవర్స్లో కూడా చాలామంది మహిళలు కొన్ని, చాలామంది జెంట్స్ కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా వరకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. మీ నుంచి కూడా మాకు ఎలాంటి సహాయం చేసే మీరు ప్రతి ఒక్కరు కూడా మా ఫౌండేషన్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. అలాగే మనకి ఈరోజు Rekha గారికి కూడా ఇంతగా గుర్తింపు ఇవ్వడానికి ముఖ్య కారణం ఈ ఫౌండేషన్ని తను ఒక మహిళ అయి కూడా ఈరోజు ఇంత సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి కూడా ముఖ్య కారణం కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. ఆ వ్యక్తుల్ని కూడా మీకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరు కూడా పరిచయం అనేది చేయడం జరుగుతుందండి. ఎందుకంటే నా లైఫ్లో ఏం జరిగేది అనేది కూడా మీరు కూడా తెలుసుకోవాలని ఉన్నారు కాబట్టి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ తెలియాలి కాబట్టి నేను చెప్తున్నానండి. మీకు నా గురించి ఏం తెలుసుకోవాలన్నా మీరు కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే నన్ను ఇంతగా ఫస్ట్ నేను ఈ ఫౌండేషన్ స్థాపించడానికి మెయిన్ కారణం మా ఫ్రెండ్ ప్రేమ్ కుమార్ అనే ఇక్కడ నల్గొండ జిల్లాలో 12th బెటాలియన్లో ఉంటారు. తను చాలా సపోర్ట్ చేశారు. అలాగే బెటాలియన్లోనే ఇంకో ఫ్రెండ్ ఉంటారు, తన పేరు కూడా సైదులు అండి, తను కూడా కానిస్టేబుల్. వారిద్దరు కూడా నాకు మొట్టమొదటగా ఈ ఫౌండేషన్ని స్థాపించడానికి హెల్ప్ చేసిన పర్సన్స్. నేను నా లైఫ్లో నేను ఎవరినైనా మర్చిపోవచ్చు కానీ నేను నా ఫ్రెండ్స్ని మాత్రం ఎప్పటికీ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. అలాగే నాకు కొంతమంది ఈ యూట్యూబ్లోకి రాకముందు కూడా నా లైఫ్లో కొంతమంది ఈ ఫౌండేషన్ను నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా కడప నుంచి కొంతమంది, కడప కొండారెడ్డి నేస్తం సేవా సంస్థ తమ్ముడు, వైజాగ్ నుంచి తాస్పల్లి ఫౌండేషన్ వెంకటలక్ష్మక్క గారు, మనకి అలాగే కర్నూలు యువభారతి సేవా సంస్థ శశి తమ్ముడు, ఇంకా చాలామంది తమ్ముడును మీకు పరిచయం.